హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు మార్నింగు మా బాల్కనీలో మా కుండీలో పెంచుకుంటున్న పువ్వులైతే ఇలా చూస్తున్నానండి. చూడండి, ఎల్లో కలర్ పువ్వులు చాలా బాగున్నాయి కదా. నాకు ఈ పువ్వులంటే చాలా ఇష్టము. అలాగే కనకాంబరాలు, ఇవి చిన్న కనకాంబరాలు. అలాగే ఈరోజు మార్నింగ్ మా టిఫిన్ వచ్చేసి చిట్టి వడలు. ఈ చిట్టి వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వడలు చేసుకుని ఇలా టమాటా సాస్ తోటి అద్దుకుని తింటే చాలా అంటే చాలా కరకరలాడుతూ క్రిస్పీగా, టేస్టీగా, అలాగే హెల్తీగా కూడా, ఈ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది నేను దేంతో తయారు చేశాను అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దామా. మరి దీనికి కావాల్సినవి కూడా చాలా ఈజీ అండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా పప్పు నానబెట్టకుండా ఇంకా మనకున్న వాటితోనే ఈరోజు ఈ వడలు తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా నేనైతే ఇలా ఒక హాఫ్ కప్పు రైస్ని తీసుకున్నాను. దాంట్లోకి ఒక పావు కప్పు ఉప్మా రవ్వని, అలాగే రెండు రొబ్బల కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని తీసుకుని ఇలా ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఇవన్నీ మన ఇంట్లో ఉన్నాయే కదా. ఇంకా దీనికైతే రుచి కోసము కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేద్దాము. చూడండి, ఒక్కసారి తిప్పితే చాలండి, మిక్సీ ఎక్కువ టైం తిప్పవలసిన అవసరం లేదు. ఇలా తీసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఒక ఆనియన్స్, కొద్దిగా జీలకర్ర, ఇంకా మనము ఇందులోకి కొద్దిగానే రవ్వ వేసుకున్నాం కదండి, పావు కప్పు రవ్వలోంచి ఇందులో కొద్దిగానే వేసుకున్నాము. అలాగే నేను దీంట్లోకి బచ్చల కూరనైతే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను ఈ మొక్కని కుండీలో పెంచుకుంటున్నానండి. ఈ ఆకుకూర హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ వేసి కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. మనము ఇలా రవ్వ వేయడం వల్ల వడలకి గట్టిగా వస్తుంది కదండి. ఇలా మనకు వడ సైజు వచ్చేటట్టు బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇలా వడల్లాగా ఒత్తుకుని ఒక్కొక్కటి వేసుకుని టూ సైడ్స్ ఇలా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి తీసుకుని ప్లేట్లో వేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా టమాటా సాస్ తోటి ఇలా సర్వీస్ చేశారనుకోండి, పిల్లలు కూడా, పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. దీంట్లో మనము పప్పు కానీ ఎటువంటిది వేయలేదు. మరి మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా అప్పటికప్పుడు ఇలా రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్గా లేదా ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇలా చేసి పిల్లలకి పెద్దలకి అందించవచ్చు. చాలా ఇష్టంగా తింటారు, కరకరలాడుతూ ఉంటుంది. అలాగే దీంట్లోకి మనము బచ్చల కూర వేసినాం కాబట్టి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ కరకరలాడే క్రిస్పీగా ఉండే ఈ వడల్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ ఇస్తూ, షేర్ చేస్తూ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మేమైతే మార్నింగ్ ఇలా చేసుకుని నేనైతే ఇలా తినేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇరిస్తే కరకరలాడుతూ క్రిస్పీగా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. మరి ఎందుకు ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు మీ సపోర్ట్ మా ఛానల్కి అందిస్తారని ఆశిస్తున్నాను. నేనైతే ఇప్పుడైతే ఇలా వడలనైతే తినేస్తున్నాను. చూడండి, ఇలా తింటుంటేనే సౌండ్ వస్తుంది కదా, మీకు కూడా వినిపిస్తుంది కదా, కరకరలాడుతూ చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి. పర్ఫెక్ట్ ఆల్ రైట్ అండి. మీరు కూడా తయారు చేయదగ్గ రెసిపీ ఇది. మరి ఒక్కసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ సపోర్ట్ మాకు అందిస్తారని ఆశిస్తున్నాను.